ఎంపీ సీట్ గురించి మాట్లా చంద్రబాబు గారు నిర్ణయించుకోబంధం అంటే రఘురామ్ గారు మీతోనే ఉండేవారు సాక్ష్యం అంటున్నాడు మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను ఆయన రఘురామ్ గారు నేను ఎంపీ టికెట్ గురించి మాట్లాడలేదు రఘురామ్ గారు కలిసి పంచాము నాని గారు ఆ ట్వీట్ ఎందుకు పెట్టారో అర్థం కాలేదని చెప్తాం సార్ సరే సమాధానం సరే సార్ మీ క్యాడర్ అంతా కూడా కొంచెం గందరగోళంలో ఉన్నారు పరిస్థితి కుదర్ మీరు పెట్టండి వీటితో మీరు ఏం చెప్తారు సార్ క్యాడర్కి మీరు ఏం చెప్తారు వాళ్ళ క్లారిటీ ఉంది మీకే క్లారిటీ లేదు మీడియాకి మా వాళ్ళకి అందరికీ క్లారిటీ ఉంది సో అయితే మీరు మీడియాకి క్లారిటీ మీ ఫ్లైట్ ఏదన్నా విషయం వాళ్ళు ఏ ఫ్లైట్ అంటున్నారు మీ ఫ్లైట్ ఏదో తెలుసారు కానీ ఎల్లుండి జరిగే సభకి మీ అభిమానులకు ఏం చెప్తారు కాదు నేను చెప్పేది ఏంటంటే నన్ను రావట్ అన్నాడు లేదు ఇంకా అధినేత నేను ఏమన్నా చెప్పాను మీకు మళ్ళీ మళ్ళీ మీరు అనాసంగం మాడేస్తాను ట్వీట్లో సోషల్ మీడియాలో ఏం పెట్టాను ఇది నాకు కన్వే చేశారు ముగ్గురు తద్దు మనుషులు పంపించిన అధినేత ఏం చేసి చెప్పాడో దాన్ని చూసే తప్పకుండా రామభక్త హనుమాన్ టైప్లో నేను ఏం చెప్పాను సిరహా సిరసా ఆజ్ఞను అధినేత ఆజ్ఞను రామభక్త హనుమాన్ టైప్లో రాముడు చెప్తే హనుమంతుడు రెడీ చేస్తాడు ఆ టైంలో నేను ఆయన ఆజ్ఞను శ్రేసావిస్తానని చెప్పి వాడికి హామీ ఇచ్చాను పెట్టాను మరి అర్థమే మళ్ళీ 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 అడిగి నేను ఇందాక అదే చెప్పా క్లారిటీ లేని మీడియాకే నా మైండ్ సెట్ పై నుంచి కింద వరకు నా అభిమానులందరికీ ఫ్రీ కమ్యూనికేషన్ ఫ్లో ఉన్నట్టు మాకు ఏదో వాటికి టెలిపతి ఉంటుంది మాకు

చంద్రబాబు గారు చంద్రబాబు గారితో మాట్లాడి చేస్తాం మీరు గెలిపించుకుంటారా తెరపోతా విషయం ఎందుకు తొందర ఎందుకు ఇప్పుడు మీకు కూడా రోజు కావాలి కదా ఏదో ఒకటి వస్తా ఉంటాయి మెల్లిగా కంగారు అన్నీ చెప్తా చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అన్నిటికీ చెప్తా సమాధానం

పది ఏళ్ల పాటు ఎంపిక ఉన్న మీరు ఓడిపోవడం అనే దానికన్నా కనుక ఉన్నప్పుడు ఎవరు కదా డిసైడ్ చేసిన ప్రజలు కదా కాదు కదా ఎవరు గెలిచారు ఎవరు ఎలక్షన్ మీరు సెకండ్ పోస్ట్ కింద చాలా మంది సార్ అక్కడ కాకపోయినా మా నియోజకవర్గంలో పోటీ చేయండి అని చాలా కామెంట్లు వస్తున్నాయి చూద్దాం ఇప్పుడు నన్ను నమ్ముకుని కొన్ని వేల మంది ఉన్నారు అడిగారు ఒక సుపారావు ఒక పేదో ఒక కాదు నన్ను నమ్ముకుని ಈ ವಿಜಯವಾಡ ಪಾರ್ಲೆಂಟ್ ನಿಜವರ್ಗೂ ಕೊಟ್ಟು ವೇಲ ಮಂದಿ ಅದನ್ನ

అధినేత మళ్ళీ చెప్పు అదే చెప్పే కదా సిరస ఆజ్ఞం చేస్తాను చెప్తాను మరి ఆ అధినేత పార్టీ కార్యక్రమంలో పాల్గొనదాని నేను ఎట పాల్గొంటాను సార్ పార్టీ కార్యక్రమాలు ఎంపీ వైసీపీ ఫ్యాన్ గాల్లో కూడా గెలిచిన ఎంపీ మీరు పదివేల మధ్య వచ్చిన ఆయన అలాంటిది మిమ్మల్ని పక్కన పెట్టడం అది పార్టీ కార్యక్రమాలని పక్కన పెట్టడం అంటే ఎలా కొంచెం నేను ఎలా చూస్తాను నేను ఎలా చూస్తాను పార్టీ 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 హైకమాండ్ పార్టీ ఇస్తాం పార్టీ ఇష్టం కదా పార్టీ యాగింది పట్టిస్తే యాజ్ ఆఫ్ నౌ నా డ్యూటీ సార్ మీరు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు నియోజకవర్గాల నేను నియోజకవర్గం ఇప్పుడు కేంద్ర మంత్రి గారు ఒక హావిడ వస్తుంది రేపు భారత్ దాంట్లో పాల్గొంటున్నాను అట్లాగే కొన్ని నా ఎంపీ నిధుల నుంచి నందిగా నియోజకవర్గంలో శంకుస్థాపన నేను దానికి వెళ్తున్నా ప్రభుత్వ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేది అధికారం

నేను ఈ పార్టీ వదిలేలా నేను ఎప్పుడు కళ్ళ కూడా అనుకుంటాను అందుకే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినాక నాకు ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా కూడా ఆయనతో నేను ఉండాలనే ఒక ఉద్దేశంతో ఆయన కోసం నిలబడ్డా రాత్రి మా రాత్రి చెప్పారు సరే ఇప్పుడు పార్టీ అయినాక ఆయన కంపల్సరీస్ ఆయన కూడా కొన్ని ఉంటాయి అధినేతగా ఆయన తప్పడుదానికి కూడా లేదు చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయాన్ని తప్పటిదానికి కూడా లేదు ఎందుకంటే పార్టీ అయిన తర్వాత ఆయన కంపల్సరీ ఆయనకు ఉంటుంది ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్టీని గెలిపించుకోవాలన్న ఒక ఆలోచన కూడా ఉంటుంది దానికి రకరకాల నిర్ణయాలు తీసుకోవచ్చు అది నేనైతే ఆయన తప్పట్లా కార్యక్రమాల్లో హాజరు కావద్దు అని చెప్పేది నేరుగా చంద్రబాబు మీకు చెప్పాలి మధ్యలో వాళ్ళు వచ్చి మీరు అధినేత అనేది అధినేత బాసు వాళ్ళకి చెప్పారు వాళ్ళు నాకు చెప్పారు నేను వాళ్ళకి హామీ ఇచ్చాను కరెక్ట్ మాట్లాడు నువ్వు బిగ్ బాస్ మారా కానీ నువ్వు బిగ్ వ్యక్తులు ముందు వచ్చారు మీ బిగ్ టీ వెళ్ళాలని వాళ్ళు ఇద్దరు మాజీ మంత్రులు అవునా అట్లాగే ఒక మాజీ ఎంపీ అట్లాగే ఇద్దరు జిల్లా అధ్యక్షులు అబద్ధం చెప్తారా అబద్ధం చెప్తారా ఏ వాళ్ళు చెప్పింది నేను ట్వీట్ చేశాను ఇప్పుడు మరి వాళ్ళు ఎందుకన్నారో వాళ్ళని అడగల యాజ్ ఇట్ ఈజ్గా వాళ్ళు ఏం చెప్పారో నాకు కన్వే చేశారో పెద్ద అని మెసేజ్ అదే నేను నా ట్వీట్ రూపంలో పెట్టాను నేనేమి ఒక్క ఒక్క అక్షరం కూడా నేను దాంట్లో తప్పక రాలేదు వాళ్ళు ముగ్గురు వచ్చారు నా నేను కాకుండా దానికి ముగ్గురు సాక్షులు కూడా ఉన్నారు అది మాట్లాడినప్పుడు ఆ సాక్షుల పేర్లు మీకు చెప్పండి సార్ చంద్రబాబు గారు మిమ్మల్ని వద్దన్నారు అని అన్నారు మరి మీరు ఇంకా చంద్రబాబు గారిని కోరుకుంటున్నారా అది చెప్పే కదా ఇప్పుడు నా కాలం నిర్ణయిస్తుంది కాలం కోరుకుంటున్నా కాలం నిర్ణయిస్తుంది యాజ్ ఆఫ్ నౌ నేను ఈ పార్టీలో ఉన్నా ఆయన ప్రస్తుతానికి నా అధినేత నేను నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ మీకే చెప్తా కదా ఎక్కడికెళ్తాను ఇక్కడే ఉంటాను మీరు ఎంపీగా పోటీ చేయాలని పొద్దు నుంచి మీ కార్యకర్తలు మీ అభిమానులు అందరూ కోరుకుంటున్నారు మీరు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తారా నేను లాస్ట్ టైమే చెప్పాను నేను ఇండిపెండెంట్ నుంచి నేను ఎంపీ పిలుస్తాను అందుకు డౌట్ లేదు అన్ని క్లారిటీలు వచ్చిన తర్వాత మా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నా నిర్ణయం ఖచ్చితంగా మీకు తెలియజేస్తా ఎంపీగా అయితే నేను పోటీ చేస్తున్నాను అట్లాగే నేను ఎంపీగా పోటీ చేస్తున్నా మీకు ముందే చెప్పే మూడోసారి మళ్ళీ నేను విజయవాడ పార్లమెంట్ సభ్యుడికి ఎన్నిక అవుతాను ఆ ధీమా నా దగ్గర ఉంది ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది నా ప్రజల మీద నమ్మకం ఉంది విజయవాడ ప్రజల మీద తప్పకుండా మళ్ళీ మూడోసారి విజయవాడ ఎంపీ నేనే సార్ మీరు అంటే మీకు వేరే పార్టీ ఆఫర్ వచ్చిందా సార్ మీకు చెప్పాను రెండు వేల పంతొమ్మిది నుంచి అనేక ఆఫర్లు వచ్చినాయి కానీ అధినేత వెంట ఉండాలి పార్టీ వెంట ఉండాలి అధినేత కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన ఆయన పక్కన నిలబడాలనే ఉద్దేశంతో నేను చాలా అవమానాలు పడ్డాను మీకు చెప్తానన్నా పదే పదే మీకు చెప్తున్నా మొన్న కూడా నేను తిరువూరులో మాట్లాడా ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి కార్పొరేషన్ ఎలక్షన్ ముందు చెప్పి తీసుకొడతా అన్నాడు క్యారెక్టర్ లేని పర్సన్ అట్లాగే ఒక పాలిటిక్ బ్యూరో సభ్యుడు అన్నాడు అదే ప్రశ్న అట్లాగే ఇక్కడ ముంచున్న కార్పొరేటర్ని యాభై మంది దగ్గర దగ్గర అంటే పద్నాలు అరవై నాలుగులో పద్నాలుగు గెలిచారు కనీసం ముప్పై మంది గెలిచేవాళ్ళు ఇంకా కావాలని చెప్పి ఓడిచ్చారు పార్టీని అయినా కానీ ఎక్కడా లేదు పార్టీ నుంచి కానీ అయినా నేను దాని గురించి పెద్ద కట్టుబాట్లు ఎందుకంటే పార్టీ లక్ష్యంతో సరే ఇప్పుడు అధినేత నిర్ణయం తీసుకున్నాడని నాకు మెసేజ్ ఇచ్చారు ఓకే ఏదో ఒక నిర్ణయం అయితే చెప్పారు కదా సో మా వాళ్ళందరితో మాట్లాడాలి కదా నేను కూడా మీద కంగారు పడితే ఎట్లా ఇప్పుడు ఒకరు ఇప్పుడు దాదాపు కొన్ని చెప్పే ఏడు నియోజకవర్గాల్లో కానీ రాష్ట్రంలో కానీ నాకు అనేక మంది అభిమానులు ఉన్నారు వెల్బ్రిషన్స్ ఉన్నారు అట్లాగే విజయవాడ నాని నాని అయితేనే ఈ విజయవాడకి కొంచెం డెవలప్మెంటు లేదా కొంచెం ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి అని ఏదో రకరకాలుగా అభిమానులు ఉంటారు నాకు వాళ్ళందరూ మనోబాల్ కూడా నేను పరిగణలోకి తీసుకోవాలి కదా ఊరిని మీరు అడగంగానే ఏదో టీఆర్పీ రెడ్లు ఇంకా నేను ఇచ్చేయటం కాదు కదా సార్ వైసీపీ ఎమ్మెల్యేలతో కలిసి మీరు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల పట్ల కూడా అజ్ఞాత అసంతృప్తి వ్యక్తం చేశారని కూడా అవును ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యారు కదా ప్రధానమంత్రి గారికి కలవలేదా కలిసాడే కలవలేదా ఆయన బీజేపీకి కాంగ్రెస్ మొన్న అమిత్ షా గారిని కలిసారా లేదా కలిశారు కదా అది తప్ప అది తప్ప ఇప్పుడు నాకు కృష్ణప్రసాద్ గారు వసంత కృష్ణప్రసాద్ గారు నేను చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇప్పుడు కాదు మా తాతగారు వాళ్ళ నాన్నగారు టైం నుంచి కొండపల్లి ఎలక్షన్ వచ్చింది అదినే ఆదేశించాడు మూడు రోజులు కూర్చున్నాడు వెళ్ళి నా మీద కుర్చీలు నా మీద కాదు జనల్గా కుర్చీలు ఇస్తున్నారు ఈ ఇస్తున్నారు ఈ ఇస్తున్నారు అయినా ఆయన పార్టీకి ఆయన కష్టపడ్డాడు నా పార్టీకి నేను కష్టపడ్డాను అంతేకాని అక్కడేం పాలసీ డిబేట్ అవ్వలేదు సో ఇప్పుడు మీకు అదే చెప్పేది రేవంత్ రెడ్డి గారిది ఎగ్జాంపుల్ ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసాడే లేదా వెళ్ళి హోంమంత్రి గారిని కలిసాడు లేదా రాష్ట్రపతి గారిని కలిసాడు లేదా వస్తే అది అవుతుంది అది నా ప్రజాప్రతినిధిగా నా యొక్క డ్యూటీస్లో భాగం అది దట్ ద మంచి సాంప్రదాయం కూడా నీ పార్టీ కోసం నువ్వు కష్టపడు అట్లాగే ప్రజల కోసం అందరూ కలిసి పనిచేయాలి అనేది నా లక్ష్యం నా భావన అదే ఇప్పుడు మీకు అనేక ఎగ్జాంపుల్స్ ఉంటాయి మీకు కాంగ్రెస్లో గెలిచిన ముఖ్యమంత్రులు ప్రధానమంత్రి కలుస్తారు అట్లాగే ఇప్పుడు కేంద్ర మంత్రులు వస్తే ముఖ్యమంత్రులు కలుస్తారు వాళ్ళు బీజేపీలో ఉండాలి వేరే పార్టీలు ఉంటారు ఇవన్నీ మామూలే అవన్నీ మీరు మీరు ముందు మీడియా మీరు ఇట్లాంటి పిచ్చి క్వశ్చన్ అడగకూడదు అదైందా అవి మీడియాకి చాలా బాధ్యత ఉంది అది ఎట్లా క్వశ్చన్ చేస్తారు అట్లా క్వశ్చన్ మీరు తప్పు కదా ఓకే